హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ రైతులకు శుభవార్త డేట్ వచ్చేసింది, కానీ ఈ రెండు పనులు చేయకపోతే డబ్బులు రావు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం కొన్నేళ్ల క్రితం పీఎం కిసాన్ పథకం ప్రవేశపెట్టింది. ఈ స్కీమ్ కింద రైతులకు పంట పెట్టుబడి సాయంగా ఎకరానికి ఏటా ఆరు వేలు అందిస్తుంది. నాలుగు నెలలకు ఒకసారి మూడు విడతలుగా ఈ మొత్తాన్ని నేరుగా రైతుల అకౌంట్లోకి డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ పదిహేడు సార్లు నిధులు కేంద్రం రిలీజ్ చేసింది. ఇప్పుడు పద్దెనిమిదో విడత డబ్బుల కోసం అన్నదాతలు ఎదురు చూస్తున్నారు. అయితే లేటెస్ట్ రిపోర్ట్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పద్దెనిమిదిన డబ్బులు రైతు ఖాతాలోకి జమ అయ్యే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. నవంబర్లోనే తర్వాత విడత డబ్బులు వస్తాయని వివిధ వీడియోలు, విధి నివేదికలు వెల్లడించాయి. అంతకు మించి ఈ ఫండ్స్ రిలీజ్ గురించి అధికారికంగా ఎలాంటి సమాచారం అందుబాటులో లేదు. దీనికోసం రైతులు దాదాపు యాభై రోజులు వెయిట్ చేయడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకం ప్రారంభించిన సమయం నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రైతులకి రెండు వేలు ఇస్తూ వస్తుంది. ఈ డబ్బులు అందుకోవడానికి రైతులు ఈ కేవైసీ తప్పనిసరిగా కంప్లీట్ చేయాలి. పీఎం కిసాన్ పోర్టల్ ద్వారా O T P based eKYC process complete చేసుకోవచ్చు. లేదా కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ వెరిఫికేషన్ ద్వారా ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. Official website P M Kisan gov in visit చేసి రైట్ సైడ్లోనే కనిపించే నో your status ట్యాబ్పై నొక్కాలి. Registration number or code fill అవుతుంది. అప్పుడు మన ఆధార్ కార్డు ఎంట్రీ చేయాలి. అప్పుడు ఓటీపీ నెంబర్ ఎంట్రీ చేస్తే అప్పుడు మనకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంట్రీ చేస్తే రైతన్నలకు తమ బ్యాంక్ అకౌంట్లోకి రెండు వేలు ఇన్స్టాల్మెంట్ జమ అందు అయిందో లేదో ఈ స్టేటస్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే ప్రయోజనాలు అనుకోవడానికి అర్హులతో కాదో కన్ఫర్మ్ చేసుకోవచ్చు. తదుపరి విడతలకు మనీ మినీ విడుదల అయిందో లేదో చూసుకోవచ్చు. P M Kisan official website P M Kisan gov in visit చేయాలి. బెనిఫిషియరీ లిస్ట్ ట్యాబ్పై క్లిక్ చేయాలి. Drop down Sumo status systems, sub systems, block, village వంటి డీటెయిల్స్ సెలెక్ట్ చేసుకోవాలి. గెట్ రిపోర్ట్ ట్యాబ్పై క్లిక్ చేయగా బెనిఫిషియరీ లిస్ట్ వస్తుంది. ఆ బెనిఫిషియరీ లిస్ట్ వచ్చిన తర్వాత మీ ఓటీపీ ఎంటర్ చేయడం ద్వారా మీకు ఎలాంటి స్టేటస్ అనేది మీకు తెలిసిపోతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్. పొట్టి.